సో అన్నీ కూడా ఇక్కడ ఒకే స్టోర్ లాగా వాళ్ళకి కన్వీనియంట్గా ఉండాలని డిజైన్ చేసాం సార్.
మేడం గారు, అంటే ఇక్కడ శారీస్ డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ కానీ, లేకపోతే ఒక ఫ్యాన్సీ వేర్ కానీ, ఫంక్షన్ వేర్ కానీ రకరకాలు పెట్టారు.
Yes sir. ఓకే, బ్రైడల్ అంటే ఎస్ సార్, బ్రైడల్ అంటే బ్రైడల్ మాత్రం ఉండకూడదు, అందరూ రావాలి, కామన్ పీపుల్ కూడా లోపల రావాలి అని చెప్పి 499 రూపీస్ నుంచే మనకి సారీస్ ఉన్నాయి సార్.
ఒక్కొక్క దాని ప్రత్యేకత వివరించగలరా? అబ్బా,
499 అటువైపు ఉన్నాయి సారీస్. ఇటంతా చూసారంటే 650 అలాంటి saris, daily wear saris, office wear saris అలా ఉన్నాయి. సో మనకి ఎప్పుడు కూడా ఆఫర్స్ ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది. సో అక్కడ అటువైపు 499, 599 సారీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. సో ఇదంతా మనకి డైలీ వేర్ సారీస్ అన్నమాట. ఇంకా కొంతమందికి చూసారంటే జార్జెట్లో, షిఫాన్లో, టిష్యూలో అలా అడుగుతారు కాబట్టి వాళ్ళ కోసం
అంటే ఎవరికి నచ్చిన టేస్ట్, అన్ని టేస్ట్లు.
అన్ని కలెక్షన్స్ మనకు ఉన్నాయి. ఎస్ సార్, అన్ని కలెక్షన్స్ మనకి ఉన్నాయి. సో అలాంటి సారీస్ కూడా ఉన్నాయి. అండ్ ఎంబ్రాయిడరీ సారీస్ చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్లో మంచి మంచి క్వాలిటీలో మనకి ఎంబ్రాయిడరీ సారీస్ కూడా ఉన్నాయి. సో మనకి అన్ని రకాలుగా మనకి ఏం కావాలో అన్నీ మనకి ప్లష్లో దొరుకుతాయి సార్.
అంటే బయట మీద మనం కంపారిటివ్లీ ఆ ధరలు ఎంత తేడా ఉంటాయి మేడం?
ప్రైజెస్ గురించి చెప్తున్నారా సార్? ప్రైజెస్ మేము అదే చెప్తున్నాను కదా సార్, నాకు అందరూ లోపల రావాలి. ప్లష్ని చూసి ఇది కాస్ట్లీ స్టోర్ అని ఎవరు చెప్పకూడదు. సో నాకు అందరూ లోపల రావాలి. సో నేను చెప్పినట్టు లేకపోతే షోరూంలో ఎంత పెద్ద షోరూమ్ పెట్టి బొటీక్ అని పెట్టి 499కి సారీస్ నేను ఎలా పెట్టగలుగుతాను సార్? సో నా కాన్సెప్ట్ ఏంటంటే అందరూ లోపల రావాలి. సో ఇదంతా చూసారంటే ఎంబ్రాయిడరీ సారీ, సారీ మొత్తం మీకు ఎంబ్రాయిడరీ వస్తుంది. సో మన దగ్గర క్వాలిటీకి తగ్గినట్టు, వర్క్కి తగ్గినట్టు ప్రైసెస్ ఉంటాయి సార్.
అంటే East అండ్ వెస్ట్ గోదావరిలో ప్రధానంగా పట్టు చీరలకి బాగా, అంటే పెళ్ళిళ్ళకి బాగా ఇది.
ఎస్ సార్, పట్టు చీర కూడా ఉంది సార్, ఉంది సార్, ఉంది సార్, పట్టు సారీస్ కూడా ఉంది.
దాని మీద మీరు ఏ విధమైన శ్రద్ధ పెట్టారు దాని మీద?
రండి చూపిస్తా, అలా చూస్తూ మనం వెళ్దాం రండి.
ఇవన్నీ ఫ్యాన్సీ వేర్.
ఇవంతా ఫ్యాన్సీ వేర్ సార్.
ఓకే, దీంతోపాటు
ఇదంతా ఇటువైపు కూడా ఫ్యాన్సీ వేర్. ఇప్పుడు ఇదంతా చూసారు అంటే మనకి ప్రైస్ చూసారంటే 930 రూపీస్,
అబ్బా, బయట కూడా ఆ రేటు దొరకదు.
930 రూపీస్. సో మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైసెస్లోనే మనం అన్నీ పెట్టాము. ఎవరికైనా కంఫర్టబుల్గా ఉండాలి అని చెప్పి పెట్టాము. సో ఇదంతా అలాంటి సారీస్. అటువైపు మనకి పట్టు సారీస్ కూడా ఉంది, రండి పట్టు సారీస్ చూపిస్తా.
ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news.